ఇవాళ వరంగల్ పోలీస్ కమిషనరేట్ కమిషనర్గా గా చార్జ్ తీసుకోవడం జరిగింది సో బేసికలీ ఇక్కడ వరంగల్ కమిషనరేట్ లో పని చేస్తూ మన గవర్నమెంట్ ద్వారా ఇచ్చిన ఆదేశాలు గవర్నమెంట్ నిర్దేశాలు అట్లాగే మన సీనియర్ ఆఫీసర్స్ ఇచ్చిన ఆదేశాలు నిర్దేశాలు మేరకు అంతా ఇక్కడ పోలీసింగ్ నడుపుతాము సో బేసికల్ గా ఇక్కడ వరంగల్ పోలీస్ అనేది ముఖ్య మోటా ఏమి ఉంటది టోటల్ గా లా అండ్ ఆర్డర్ టోటల్ గా శాంతి భద్రత వ్యవస్థ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ లో ఉండి ఆ పబ్లిక్ కి హండ్రెడ్ గా నమ్మకం కలిగేటట్టు దాట్ పోలీస్ ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏం పని చేస్తూ ఉంటది మీకోసం అవైలబుల్ ఉంటదని అది నమ్మకం పబ్లిక్ లో ఇంకా కూడా స్ట్రాంగ్ చేసుకోవడానికి ఇక్కడ అది కృషి చేస్తాము దీంట్లో ముఖ్యంగా మనము ఇక్కడ క్రైమ్ कंट्रोल लो ప్రివెన్షన్ డిటెక్షన్ దాంతో పాటుగా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ అట్లాగే ట్రాఫిక్ కంట్రోల్ ఇవన్నీ రెగ్యులర్గా మన పోలీసింగ్ ప్రాక్టీసెస్ ఉన్నాయి అవి చేస్తాము వీటితో పాటుగా స్పెషల్గా మన దగ్గర పోలీస్కి ఎదుర్కొంటున్న ఛాలెంజెస్ ఫర్ ఎగ్జాంపుల్ సైబర్ క్రైమ్స్ వాటి మీద కూడా దృష్టి సారిస్తాము ఇంకా కూడా పోలీస్ని స్ట్రెంగ్ చేస్తాము సైబర్ క్రైమ్స్ ని టోటల్గా అరికట్టడానికి అట్లాగే మహిళా భద్రత మీద కూడా చాలా ఫోకస్ పెడతాము మహిళలకి ఎలాంటి కూడా చిన్నది కూడా ఇబ్బందులు లేకుండా టోటల్ పోలీసింగ్ హండ్రెడ్ పర్సెంట్ మనది పర్ఫెక్ట్ ఉండాలని దానికి కూడా ప్రయత్నం చేస్తాం ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీస్ అందుబాటులో ఉండి పబ్లిక్ సేవకి సమాజ సేవకి ఇక్కడ పని చేస్తూ ఉంటారని దానికే కృషి చేస్తాం సి గంజా సంబంధించి నార్కోటిక్ సబ్స్టాన్సెస్ సంబంధించి గంజా అండ్ నార్కోటిక్ సబ్స్టాన్సెస్ సంబంధించి టోటల్గా పక్కడబందిగా ఇక్కడ పోలీసింగ్ చేస్తాము సో బేసికల్గా మనకి ఎవరైనా ట్రాన్స్పోర్టర్స్ కానీ పెడలర్స్ కానీ సో ఉంటారు వాళ్ళ మీద టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కంట్రోల్ నడుస్తుంది వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనే వరంగల్ కమిషనర్ పరిధిలో వాళ్ళు రాకూడదు వాళ్ళ బిజినెస్ ఏదైతే ఉంటారో ఇక్కడ ఎట్టి పరిస్థితులు వాళ్ళు జరగకూడదు సో దానికి చట్టపరంగా ఏదైతే చేయాలా ఎకనామికల్ గా ఏమేమి చేయాలను అట్లాగే అది ఎకనామికల్ గా కూడా చట్టపరంగానే ఏమేమి చేయాలను దాన్ని వేరే మనకు వేరే వేరే చట్టాలనే వాటి పరంగా కూడా ఏమేమి చేయాలనో అంతా కూడా చేస్తాము దాంట్లో ప్రివెంటివ్ యాక్షన్ కూడా ఏమేమి అంతా కూడా చేస్తాము కొన్ని రోజులు ఐ విల్ టేక్ టు స్టడీ ఇక్కడ సిచువేషన్ ఎట్లా ఉంది స్టడీ చేసినాక డెఫినెట్లీ యూ విల్ సి ఆన్ ద గ్రౌండ్ యాక్షన్ ఉంటది బట్ ఐనా కన్ షోరీస్ కి హండ్రెడ్ పర్సెంట్ అట్లాంటి వాళ్ళు సప్లైయర్స్ పెడలర్స్ ట్రాన్స్పోర్టర్స్ వాళ్ళ బిజినెస్ ఇక్కడ అనడు ఎట్టి పరిస్థితుల్లో అట్లాగే కన్జ్యూమర్స్ కి రిక్వెస్ట్ ఉంటది మా తరఫు నుంచి బికాస్ కన్జ్యూమర్స్ ఐ ఫీల్ కే వాళ్ళు దే ఆర్ ఆల్రెడీ అండర్ దిస్ మెడికల్ కండిషన్ వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళ ఐడెంటిటీ అంతా అది గోప్యంగా ఉంచి సీక్రెట్ గా ఉంచి వాళ్ళకి రీహబ్లెట్ చేసేటట్టు అటు టోటల్ గా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాము అట్లాగే వాళ్ళు కూడా మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే సో ఇది టోటల్ నార్కోటిక్స్ కంట్రోల్ గంజా కంట్రోల్ పోలీస్ కి వాళ్ళకి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటది సమాజ్ సేవకి వాళ్ళకి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటది సో పబ్లిక్ కి కూడా నా తరఫు నుంచి ఇది వినపం ఉంది